మా ప్రభువా మహోన్నతుడా, నీ శ్రేష్టమైన ఘనమైన మిక్కిలి ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. బిడ్డలు ఇరువురిని మీరు ప్రేమించారు, దీవించారు, నీకు వందనాలు. యవ్వన కాలంలో మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తీసం పొంది, పరిశుద్ధ గిన్నెలో చేతులుంచి నీకిష్టులుగా జీవించడానికి ఇచ్చిన కృపకై నీకు వందనాలు. ఇదిగో నా ప్రభువా, మరి నాయన నూతన మనసుతో పాటు నాయన వారి జీవితాలు మార్చినందుకు నీకు స్తోత్రాలు. అంత మాత్రమే కాదు, ఈ రోజు నుండి ప్రభువారు నీ నూతనమైనటువంటి నామధేయంతో పిలవడానికి ఇష్టపడుతూ ఉండగా సహాయం చేయండి. సంఘమంతా అదే పేర్లతో పిలువబడ్డానికి కృప చేయండి. ఘనతయు మహిమయు మీరు మాత్రం ఆరోపించుకోండి. ఇదిగో నా ప్రభా, భార్గవి అనే తేజస్వి అనే ఈ బిడ్డల కొరకు మేము మరోసారి ప్రార్థన చేస్తూ ఉన్నాను. భార్గవి అనే ఈ బిడ్డను ప్రభా, తండ్రి కుమార త్రియేక దేవుని నామంలో ఈ రోజు నుండి కీర్తన అనే నామకరణాన్ని ఆ, ధరింపజేస్తూ ఉన్నాము. కీర్తన అనే నామధేయంతో బిడ్డ దీవించబడునుగాక. కీర్తన అనే నామధేయంతో బిడ్డ వర్ధిల్లునుగాక. అలాగే నా ప్రభా తేజస్వి కొరకు ప్రార్థన చేస్తున్నాను. బిడ్డను మీరు ప్రేమించారు, దీవించారు, ఆశీర్వదించారు, నీకు వందనాలు. ఇదిగో నాయన బిడ్డనైనా ఈ రోజు నుండి సంకీర్తన అనే నామధేయముతో పిలవబడునుగాక. సంకీర్తన అనే నామధేయముతో ప్రభువును ఘనపరచునుగాక. తండ్రి కుమార త్రియేక దేవుని సన్నిధి కీర్తన సంకీర్తనలకు తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్ you అమ్మ.